ముగ్గురు వచ్చేవాళ్ళు అసెంబ్లీ లేకుంటే ముగ్గురు వచ్చేవాళ్ళు.
అవునులే. అవును.
ముగ్గురు అంటే ఆయన రాదు, ఇప్పుడు వచ్చింది అతను. అన్న నమస్తేనా.
మాట్లాడి చెప్తాను, పంపిస్తాను.
చాలా మంచోళ్ళు
ఉమ్, తెలుసు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కవయిత్రి అతుకూరి మోలమాంబ గారి జయంతోత్సవం రా మనము రెవెన్యూ భవన్లో అధికారికంగా జరుపుకుంటున్నాము. పదమూడవ మార్చు రెండు వేల ఇరవై ఐదు. రామాయణం రాసిన తొలి తొలి తెలుగు కవయిత్రి గారు అతుకూరి మోలమాంబ గారు. కాబట్టి ఈ జయంతోత్సవంలో అందరూ కూడా పాల్గొని అధికారులు, అనాధికారులు, కుల సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా డిపార్ట్మెంట్ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఆహ్వానిస్తున్నాము. అందరూ కూడా పాల్గొని ఇది విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నానండి. ధన్యవాదాలండి.
ఈరోజు కుమ్మర శాలివాహన అనంతపురం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా బీసీ సంక్షేమ అధికారిని కలవడం జరిగింది. విషయం ఏమంటే, ఈ నెల పదమూడో తారీఖు పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మా కుమ్మరి శాలివాహన ఆడబిడ్డ ఆడపడుచు అలాగే తొలి తెలుగు కవిత్రి అతుకూరి మోలమాంబ గారి జయంతి ఉత్సవాలు జరపడం కోసం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సంక్షేమ అధికారితో సమావేశమై ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవాలని, జిల్లా నలుమూల నుంచి ప్రతి కుమ్మరి కూడా ఆడపడుచులు సహా అందరూ కూడా హాజరు కావాలని, విద్యార్థులు యువత ముఖ్యంగా హాజరు కావాలని కూడా మేము పిలిపిస్తున్నాం. ఇంతవరకు మాకు అధికారికంగా జరపడం ఇదే మొదటిసారి అనుకుంటాము. కాబట్టి ఈ అధికారికంగా చాలా ఘనంగా నిర్వహించాలని మేము ప్రభుత్వ అధికారులను కూడా కోరడం జరిగింది. అందుకు అధికారులు కూడా స్పందించి తప్పకుండా ఘనంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా స్పందించడం జరిగింది. మేము ఇందుకు ప్రతి అధికారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటాం. కాబట్టి ఒకటే మేము పిలిపిస్తున్నాం జిల్లా కమిటీ తరఫున, ప్రతి ఒక్కరు కూడా మన సొంత ఆడబిడ్డ కాబట్టి ప్రతి ఒక్కరూ మనకి ఎన్ని పనులు ఉన్నా కూడా హాజరు కావాలని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మర్ల శాలివాహన సంఘం ఆధ్వర్యంలో అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి బీసీ వెల్ఫేర్ ఆఫీస్ నందు బీసీ వెల్ఫేర్ మేడం గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మన మన రాష్ట్రంలో మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇప్పుడు మన మొల్లమాంబ జయంతి ఘనంగా జర జరుపుకోవాలని రేపు గురువారం రోజు పదిన్నర గంటలకు కలెక్టర్ ఆఫీసులో ఉండు రెవెన్యూ భవన్లో ఖచ్చితంగా జరుపుతామని అధికారులు అయితేమి, కలెక్టర్ గారు అయితేమి అందరూ అనౌన్స్ చేసినారు. కాబట్టి ఈరోజు కలిసి ఖచ్చితంగా బాగా ఘనంగా చేయాలని మేడం గారిని కలిసాం. మేడం గారు కూడా ఒకటే చెప్పారు, మీరు కూడా మాకు సహకరిస్తే ఖచ్చితంగా ఏమీ ఇబ్బంది లేకుండా మేము ఖచ్చితంగా పా అందరినీ సమన్వయంతో జరుపుతామని చెప్పినారు. కాబట్టి ఆ మేడం గారికి ప్రత్యేకంగా, జిల్లా అధికారులకి ప్రత్యేకంగా మన ఆడపడుచు మొల్లమాంబ కవిత్రి అయినటువంటి జయంతిని ఘనంగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన కుమ్మర్లు కమాండ్ జిల్లా అనంతపురం జిల్లాలో ఎక్కడున్న ఫ్యామిలీ వేరుగా వచ్చి మన మొల్లమాంబ ఆడపడుచు జయంతిని రేపు బేస్తివారం పదిన్నర గంటలకు కలెక్టర్ ఆఫీస్ రెవెన్యూ భవన్లో జరుగుతుంది. కాబట్టి అందరూ కుటుంబ సమేతంగా వచ్చి జయంతిని జరుపుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎంతసేపు ఎవరు వాయిస్ అందరూ రెండు నిమిషాలు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మన కుమ్మరి శాలివాహన సంఘం సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక వినతిపత్రం అందజేయడం జరిగింది. అదేమనగా తొలి తెలుగు కవయిత్రి, రామాయణ రచయిత, మా కుమ్మరి శాలివాహనులు ఆడపడిచినటువంటి శ్రీ శ్రీ మొల్లమాంబ గారి ఐదు వందల అరవైవ జయంతిని గురువారం మార్చి పదమూడవ తేదీ కలెక్టర్ అనంతపురం జిల్లా కలెక్టర్ రెవెన్యూ సదస్సులో ఉదయం పదిన్నర గంటలకు అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ మనవి చేయడం ఏమంటే, ఆహ్వానించడం ఏమంటే, మార్చి పదమూడవ తేదీ కుమ్మరి శాలివాహనులతో పాటు ఆ విద్యార్థులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ కూడా ఇదే ఆహ్వానంగా మన్నించి తప్పగా మరి రెవెన్యూ భవన్లో జరిగే మార్చి పదమూడవ శ్రీ శ్రీ మొల్లమాంబ జయంతిలో పాల్గొని మొల్లమాంబ జయంతిని ఘనంగా నిర్వహించి జయంతిని జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు జిల్లా కుమ్మరుల తరపునగా ఇదే ఆహ్వానంగా అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. మొల్లమాంబ జయంతిని స్ఫూర్తిదాయకంగా మనందరూ ఆమె అడుగుజాడలో నడవాలని చెప్పేసి జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కుమ్మరి శాలివాహనులు కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న కుమ్మరి శాలివాహనులు కుటుంబ సమేతంగా విద్యార్థులు, అధికారులు, నాయకులు, రాజకీయ నాయకులు అది తప్పనిసరిగా పాల్గొని శ్రీ శ్రీ మొల్లమాంబ జయంతిని ఘనంగా నిర్వహించి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మర శాలివాహన సంఘం ఆధ్వర్యంలో పోతులయ్య గారి నాయకత్వంలో అందరం కూడా జిల్లా welfare department, B C welfare department madam D D madam గారిని కలవడం జరిగింది. మేడం గారితో ఈ సంవత్సరం అంటే మార్చి పదమూడున కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి రెవెన్యూ భవన్లో మనమందరం కూడా ఎంతో ఆనందంగా జరుపుకునాలి అని ఆశిస్తున్నటువంటి మన ఆడపడుచు కవయిత్రి మొల్లమాంబ జయంతిని బాగా ఘనంగా జరుపుకోవాలన్న సదుద్దేశంతో కుమ్మర్లందరూ ఐకమత్యంతో ఈరోజు డీడీ గారి సహకారంతో ప్రభుత్వ యొక్క ఆమోదంతో చాలా బాగా జరుపుకోవాలని తీర్మానించడం జరిగింది. కానీ మనమందరం కూడా ఆ రోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరపాలంటే ముఖ్యంగా మనందరం కూడా కులస్తులందరం కూడా మహిళలతో అంటే కుటుంబ సభ్యులందరితో కలిసి రెవెన్యూ భవన్లో పాల్గొని మన ఆడపడుచు మొల్లమాంబ యొక్క కార్యక్ర జయంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపినప్పుడే మన కులానికి మనమందరం కూడా మన ఆడపడుచు మొల్లమాంబకి ఇస్తున్నటువంటి గౌరవానికి ఆ రోజు ఒక విధమైన పేరు ప్రతిష్ట వస్తుందని సంఘం అంతా తీర్మానించడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఆ రోజు మనకు ఎన్ని పనులున్నప్పటికీ కూడా పదమూడవ తేదీ పది గంటలకి రెవెన్యూ భవన్లో జరుగుతున్నటువంటి మొల్లమాంబ జయంతికి ఖచ్చితంగా హాజరవ్వాలని మనందరం కూడా ఖచ్చితంగా హాజరై మన ఇంటిలో జరుగుతున్నటువంటి ఈ ఫంక్షన్ని దిగ్విజయంగా జయప్రదం చేసుకుందామని మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ మల్ల మా కుమ్మర ఆడపడుసు మల్లమాంబ జయంతిని ప్రభుత్వం అధికారికంగా జరుపుకున్నటకు అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాబట్టి మన కుమ్మర్లు, మన ఆడపడుస, మన ఇంటి ఆడబిడ్డ జయంతి జరుగుతుంది కాబట్టి కుమ్మర్లు ఎక్కడున్నా జిల్లా వ్యాప్తంగా కాకుండా పల్లెలు, గ్రామాలు అన్నీ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటుండా. కాబట్టి కుల పార్టీలకి కులాలకి అతీతంగా అందరూ కవి కవులు ఎవరున్నా కానీ మా ఆడపడుచు గురించి చాలామందికి రామాయణం గురించి తెలుసు కాబట్టి అందరూ కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేసి దీ మా మల్లమాంబ జయంతి వచ్చే రాబోయే రోజుల్లో చాలా పవిత్రంగా జరుపుకోవడానికి ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మమ్మల్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం నాయకులకు, కార్యకర్తలకు, కుల బంధువులకు అందరికీ నమస్కారాలు. మార్చి పదమూడవ తారీఖున తెలుగు తొలి కవయిత్రి, రామాయణ రచయిత కుమ్మర మొల్లమాంబ జయంతిని అధికారికంగా అనంతపురం రెవెన్యూ భవన్లో పదమూడవ తారీఖు ఉదయం పదిన్నర గంటలకి బీసీ వెల్ఫేర్ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ప్రభుత్వం నిర్వహిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా కుమ్మర మొల్లమాంబ తొలి తెలుగు కవయిత్రి కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యావంతులు, మేధావులు, కవులు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, కుల బంధువులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మల్లమాంబ యొక్క జయంతిని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you for all.